హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి కాలీఫ్లవర్ ఆవకాయ అండి. ఈ కాలీఫ్లవర్ ఆవకాయ దేంట్లోకి బాగుంటుంది, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను రండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి రాజీస్ వరల్డ్ అండి. Like, share, subscribe. First అయితే ఒక మంచి ఫ్రెష్ కాలీఫ్లవర్ తీసుకోండి. చూపిస్తున్నాను చూడండి, చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. అది చూడగానే నాకు అసలు ఆవకాయ గుర్తొచ్చింది, అందుకే ఇవాళ పెట్టేద్దాము అని అనుకున్నాను. తర్వాత అయితే చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని తర్వాత ఒక బౌల్ తీసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి హైలో పెట్టి ఒక బౌల్ తీసుకున్నాను. ఒక గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం సాల్ట్ వేసి బాగా వాటర్ 2-3 సార్లు బాగా తెల్లనివ్వాలండి. తెల్లనిచ్చి ఇవి కాలీఫ్లవర్ ఎక్కువసేపు ఉంచకూడదు, ఊరిక అలా వేసేసి ఇలా తీసేయాలండి ఆ కాలీఫ్లవర్ అనేది, లేకపోతే ముక్క మెత్తబడుతుంది. అందుకని ఎందుకు అంటే ఈ పసుపు ఉప్పు వాటర్లో వేసేది మనకి ఏదైనా చిన్న చిన్న పురుగులు ఉన్నా డస్ట్ ఉన్నా పోతుందని అలా వేసేసి తీసుకొని ఒక 5 మినిట్స్ వడగట్టుకున్నానండి. తర్వాత కూడా కొంచెం వాటర్ ఉంటే మళ్ళీ పచ్చడి బాగుండదేమోనని కొంచెం ప్లేట్లో పెట్టుకొని నీట్గా అలా అలా అనేసుకొని ఒక 5 మినిట్స్ ఎండలో పెట్టుకున్నానండి. చూడండి అసలు నీరే లేకుండా ఉంది. తర్వాత అయితే ఆ ప్లేట్లో మనం కొంచెం ఆయిల్ తీసేసుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ తీసేసుకొని ముక్కకి బాగా కొంచెం మరీ గట్టిగా కాకుండా ముక్క మెత్తపడుతుంది, మరీ మెత్తగా కాదండి, కొంచెం ఆ బిగితనం అనేది ఉండదు. ఆ కాలీఫ్లవర్ కొంచెం మెత్తపడేసరికి మనం ఈ పచ్చడికి సరిపడా ఆవపిండి రెడీ చేసుకుందాం. అది పక్కన పెట్టేసి దానికైతే స్టవ్ ఆన్ చేసేసి బాండీ పెట్టుకున్నానండి. బాండీ పెట్టుకొని ఆవాలు 2 స్పూన్ల ఆవాలు, కొంచెం అండి ఒక 10-15 మెంతులు వేసుకున్నాను. అవి బాగా రోస్ట్గా అవ్వాలండి. సిమ్లోనే కాల్చుకోండి ఆవాలు అనేది, ఎందుకు అంటే ఆవాలు చిటపట అంటుంటాయి కదా, సిమ్లో కాల్చుకుంటే చాలా. ఒక 5 మినిట్స్ వేయించుకున్నానండి, మంచి అరోమా వచ్చింది. తర్వాత చల్లారాక మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత అయితే ముందుగా మనకు ఆయిల్ వేసి ఆయిల్ ముక్కలకి ఆయిల్ పట్టేలాగా పెట్టుకున్నాం కదా, ఆ ముక్కల్ని పక్కన ఒక బౌల్లోకి తీసేసుకొని దాంట్లోకి సరిపడా ఉప్పు, కారము, కొంచెం మనం ఆల్రెడీ మిక్సీ పెట్టుకున్న ఫ్రెష్ ఆవపిండి అండి. ఆ ఆవపిండి కొంచెం నిలవ ఉండాలి అంటే ఆ ఆవపిండిలో కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చాలా చాలాసేపు, ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు నిలువ ఉంటుంది. మనం ఆల్రెడీ మిక్సీ వేసుకున్న ఆవపిండి 2 స్పూన్స్ వేసుకున్నానండి. తర్వాత ఆల్రెడీ పిండుకున్న నిమ్మకాయలు 2 పట్టాయండి నాకు. నా క్వాంటిటీకి తగ్గట్టు నేను ఉప్పు, కారం, నిమ్మకాయ, ఆవపిండి చెప్తున్నాను. మీరు ఎక్కువ చేసుకుంటే ఎక్కువే పడుతుందండి. ఇవన్నీ బాగా కలుపుకొని పక్కన పెట్టుకొని ఆ ముక్కలకి పట్టేటట్టు ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు దానికి తాలింపు వేసుకోవాలని మళ్ళీ అదే బాండీలో మళ్ళీ 2 స్పూన్స్ నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కొంచెం కరివేపాకు, 4-5 రెబ్బలు వెల్లుల్లి వేసుకున్నానండి. ఈ తాలింపు అండి, మళ్ళీ చెప్తున్నాను, ఈ తాలింపు వేసేటప్పుడు తాలింపు పూర్తిగా చల్లారితేనే ముక్క మెత్తబడకుండా మనం తినేటప్పుడు ఆ క్రంచీనెస్ వస్తుందండి. లేకపోతే మనం వేడి వేడి తాలింపు వేసామంటే కాలీఫ్లవర్లో ఆ వేడికి కొంచెం ముక్క మెత్తబడుతుందండి, కొంచెం టేస్ట్ తేడా వస్తుంది. అంతే, కాలీఫ్లవర్ ఆవకాయ రెడీ అండి. ఇప్పుడు అస్సలు ఆ కాలీఫ్లవర్ ఆవకాయ అన్నంలో వేసుకొని తింటే ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. ఆ ఉప్పు కారం అంతా పట్టి ఆ క్రంచీనెస్ చాలా అంటే చాలా బాగుందండి. పెరుగన్నంలోకి ఒక్కసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.